రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన మిరపలో పూత ఎక్కువగా రాలడం, దాని నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ రోజు వరకు కూడా వాతావరణంలో ఉక్కపోత వాతావరణం ఉంది, మబ్బులు పట్టి ఉంది. కొన్ని కొన్ని చోట్ల వర్షాలు పడడం, ఈ తుఫాన్ల సమస్య వల్ల, అంటే తుఫాన్లు మనకు తమిళనాడు, ఆంధ్రాకు ఉన్నా కానీ ఆ తుఫాను ప్రభావం మన తెలంగాణ రైతు సోదరులకు కూడా పడటం వల్ల వాతావరణంలో చలి తగ్గిపోయి ఉక్కపోత వాతావరణం, మబ్బులు పట్టిన వాతావరణం, అప్పుడప్పుడు చిరుజల్లులు పడ్డాయి. కాబట్టి మొక్కలు ఒత్తిడికి గురయ్యి వచ్చిన పూత, మనకు మిరపలో వచ్చిన పూత రాలిపోవడం జరుగుతుంది. అయితే రైతు సోదరులు ఈ పూత రాలిపోవడం వలన ఎక్కువగా కంగారు పడుతున్నారు. కాకపోతే మనకు ఈ పూత రాలిపోవడం వల్ల నష్టం జరుగుతుంది. కానీ ఆ పూత రాలకుండా అరికట్టడం కోసం మనకు ఆర్కా అగ్రిటెక్ వాళ్ళు Aarka gold అనే మందుని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ మందు వాడటం వలన మొక్కను ఒత్తిడికి గురి కానియకుండా వచ్చిన పూతను నిలబడేటట్టు చేసి పూత రాలకుండా చేస్తుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు 80-90 రోజుల దశలో ఉన్న మొక్కల్లో ఇది రెండవ స్టెప్పు లేదా మూడో స్టెప్ వచ్చి దాంట్లోకి పూత రావడం కోసం కూడా ఈ Aarka gold అనేదాన్ని మనం ఉపయోగించవచ్చు. ఈ మందు మనకు మార్కెట్లో 100 mlగా లభిస్తుంది. దీనిని 100 mlని ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. ఈ మందు వాడడం వలన మనకు ఎక్కువగా పువ్వులు రావడం, ఆ పువ్వులు కాయలు అంటే పిందెలు కాయలు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొక్కల్లో ఒత్తిడిని కూడా తగ్గించి పూత రాలకుండా ఆపుతుంది. కాబట్టి ఈ మందును వాడి రైతులు ఎక్కువ దిగుబడి పొందాలని ఆశిస్తున్నారు.